మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో రుణమాఫీపై నాలుగు రోజుల్లో మార్గదర్శకాలు విడుదల చేస్తామని ముఖ్యమంత్రి Revanth Reddy ప్రకటన చేయడం జరిగింది. పాయింట్ రెండు లక్షల వరకే రుణమాఫీ చేస్తామని, పంట రుణాలు మాఫీకి Ration Card ప్రామాణికం కాదని తేల్చి చెప్పడం జరిగింది. Ration Card కేవలం కుటుంబాన్ని గుర్తించడం కోసమే అని తెలియజేయడం జరిగింది. ఢిల్లీ పర్యటనలో ఉన్న CM Revanth Reddy మీడియాతో మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్ పెట్టిన రెండు రోజుల అనంతరం రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు నిర్వహించబోతున్నట్లు పేర్కొన్నారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై ప్రత్యేకమైన దృష్టి పెడతామని స్పష్టం చేశారు. మహిళలకు ఉచిత బస్సు పథకం కోసం ప్రతి నెల ఆర్టీసీకి మూడు వందల యాభై కోట్లకు పైగానే ప్రభుత్వం చెల్లిస్తుందని తెలియజేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గత నాలుగు రోజులు నుండి ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో అధిష్టానం పెద్దలతో పాటు పలువురు కేంద్ర మంత్రులతో సమావేశం కావడం జరిగింది. శుక్రవారం కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్ నాథ్ సింగ్, మరో కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా, నితిన్ గడ్కరీతో వరుస సమావేశాలయ్యారు. ఈ సమావేశాలలో రాష్ట్రానికి రావాల్సిన నిధులు, అదేవిధంగా పలు అనుమతులపై CM Revanth Reddy చర్చించినట్లు సమాచారం. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.